పాడి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీ ఎపిసోడ్ రాష్ట్రాన్ని ఊపేస్తుంది. ఎక్కడికక్కడే అరెస్టులు, ఆందోళనలు జరుగుతున్నాయి. అరెస్ట్ అయిన మాజీ మంత్రి హరీష్ రావు తన చేయి నొప్పిగా ఉందని ఆసుపత్రికి తీసుకుపోండని పోలీసులను కోరారు. అయితే అందుకు పోలీసులు ససేమీరా కుదరదన్నారు. దీనిపై స్పందిస్తూ హరీష్ రావు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్బంధాలతో ప్రజాస్వామ్యాన్ని ఖూను చేస్తుందని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో కనీసం ఆసుపత్రికి కూడా పోనీయరా అంటూ నిలదీశారు. నిన్న పోలీసు తోపులాటలో తీవ్రంగా గాయపడిన మాజీ మంత్రి హరీష్ రావు చేతి నొప్పితో ఆసుపత్రికి వెళ్తానంటే పోలీసులు అనుమతి ఇవ్వలేదు. ఇంటి చుట్టూ మోహరించి హరీష్ రావును హౌస్ అరెస్ట్ చేసి పోలీసులు నిర్బంధించారు.
హాస్పిటల్ పోతున్నారు మీరు ఆగండి సార్,
అరే బండి పెట్టి చేయికి దెబ్బ తాకింది నాకు, చేయికి దెబ్బ తాకింది. హాస్పిటల్కు హాస్పిటల్ పోతున్నా.
మమ్మల్ని నేను తీసుకెళ్తాను సార్.
రాత్రి మీరే దెబ్బ తాకించిండ్రు.
ఒక టూ మినిట్స్ మీరు మీరు డిస్కస్ చేసుకోండి. మీరు ఇట్లా అంటే కాదు, మీరు కావాలని రిస్ట్రిక్ట్ చేయండి.
రాత్రి రాత్రి చేయికి దెబ్బ తాకించిండ్రు. It's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక ఒక రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should sir ఒక్క నిమిషం సార్, నేను నేను తీసుకొస్తాను.
I'm going to doctor. తీసుకో, రండి మీరు.
ఒక్క రెండు నిమిషాలు నేను సార్
నువ్వు నా కార్లో కూర్చో, నేను పడరా పోలీస్ స్టేషన్.
సార్ నేను తీసు మీరు మీరు కావాలని ఇప్పుడు అది చేయకండి. నేను నేను తీసుకెళ్తా.
నువ్వు నా బండి కూర్చో, దవాఖాన పోదా.
ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండిలో కూర్చో, దవాఖాన పోదా
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేస్తా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకోపో, జైలు.
తీసుకో సార్, మీరు ఉండండి. మీరు హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తాను.
నేను ఎక్కడ పోను, ఏది మళ్ళీ ఇంటికే వస్తా. నువ్వేరా, నువ్వు కాకపోతే పది మంది వేసుకొని నా నడుములో కూర్చోవచ్చుకొని తీసుకపో. ఏజీ తీసుకుపోయి ఎక్స్రే తీసి తీసుకురా.
సార్ ఏం లేదు,
ఏజీ
నేను ఇంటికి తెచ్చుకోవాలి. కావాలంటే నేను
ఇంటి అడ్రస్
రండి అని వస్తున్నారు. నేను కావాలంటే నేను వెళ్తాను, నేను వెళ్తాను.
మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికి.